జరిగినా మాకెందుకు చెప్పలేదమ్మా?
మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక.
నా కూతురు తన కష్టం నాకు చెప్పుకోలేదని తెలిసి ఇంకా బాధగా ఉందమ్మా.
అది కాదు డాడీ.
నేను ఆస్తి చూసుకుని బ్రతకటం లేదమ్మా, నిన్ను చూసుకుని బ్రతుకుతున్నా. ఆస్తి అంతా నీ పేర అల్లుడి పేర రాసేస్తాను, నీ వెనక నేనుంటానమ్మా.
వద్దు డాడీ, ఈ విషయం మీకు తెలియడం ఆయనకి ఇష్టం లేదు. మీరు ఇక్కడికి వచ్చినట్టు కూడా ఆయనకి తెలియకూడదు. ఆయనకు ఆత్మాభిమానం ఎక్కువ, హర్ట్ అవుతారు. ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువే. ఆయన తిరిగి అంతా సాధిస్తారు.
దేవి విషయం రాముకి తెలుసా?
తెలీదు, తెలియకూడదు. నన్ను ఇంతగా ప్రేమించే ఆయనకి నేను పెళ్లికి ముందు ఇంకో వ్యక్తిని ప్రేమించానని తెలిస్తే ఏమవుతుందో అని భయంగా ఉంది. అందులోనూ దేవ్ నన్ను సాధించడానికే ఇదంతా చేస్తున్నాడని తెలిస్తే. అమ్మ వద్దు డాడీ, మిమ్మల్ని ఆయన ఇక్కడ చూస్తే తట్టుకోలేరు. ప్లీజ్ వెళ్ళిపోండి డాడీ, ప్లీజ్.
ఇతన్ని పెళ్లి చేసుకుంటే నువ్వు సుఖపడతావు అని నేను చెప్పాను. ఇక్కడుంటే బాగోదు, వెళ్ళిపోండి డాడీ అని నువ్వు చెప్తున్నావు. వెళ్ళిపోతానమ్మా, తప్పకుండా వెళ్ళిపోతాను. కానీ నా దీవెనలు నీకుంటాయమ్మా. నీకు మళ్ళీ మంచి రోజులు వస్తాయని నేను నమ్ముతున్నానమ్మా. వెళ్ళొస్తానమ్మా.
శిల్ప,
ఏమండి ఎప్పుడొచ్చారు? స్నానం చేసిరండి, భోజనం వడ్డిస్తాను.
శిల్ప, మన పెళ్ళి నీకు ఇష్టం లేకుండా జరిగిందా? నాకు ఎప్పుడు ఎందుకు చెప్పలేదు? మన మధ్య అంతరహస్యమా? నువ్వు పెళ్ళైన తర్వాత మూడీగా ఉంటే పేరెంట్స్కి దూరంగా ఉండటం వల్ల అలా ఉన్నావు అనుకున్నాను. నా ఇంట్లో నువ్వు అడ్జస్ట్ అవ్వలేకపోతున్నావేమో అనుకున్నాను. కానీ నీ మనసులో నన్ను అడ్జస్ట్ చేసుకోలేకపోతున్నావని ఊహించలేదు.
ప్లీజ్ అలా మాట్లాడొద్దు. గతంలో ఏం జరిగిందో నాకు అనవసరం. అది తప్పు ఒప్పో కూడా నాకు తెలీదు. కానీ ప్రస్తుతం నాకు తెలిసింది ఒక్కటే, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. మీ భార్యనైనందుకు గర్వపడుతున్నాను. I really love you. నన్ను నమ్మండి ప్లీజ్. అప్పట్లో మీకు నిజం చెప్పాలని చాలాసార్లు అనుకున్నాను, కానీ ధైర్యం చాలలేదు. మీరు నన్ను తిడతారని కాదు, హర్ట్ అవుతారని మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. నన్ను క్షమించండి ప్లీజ్.
శిల్ప!
చాలా డేంజర్ స్టేజ్లో ఉంది. ఇప్పుడే రిపోర్ట్ చూశాను. చాలా అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉన్నట్టు అనుమానంగా ఉంది. అశ్రద్ధ చేసినట్టున్నారు. స్పెషలిస్ట్కి రిఫర్ చేస్తాను.
Doctor!
Oh, I'm sorry, కంగారు పడకండి. ఈ రిపోర్ట్స్ వేరే పేషెంట్వి, ఫోన్లో మాట్లాడుతున్నాను. శిల్పకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
Oh really? Thank you doctor.
ఈ మందులు వాడమ్మా, రెగ్యులర్గా చెకప్కి రండి. Okay?
Thank you doctor, thank you very much. Thanks Shilpa. ఇప్పటి నుంచి మన ప్రపంచం కొత్తగా మారుతుంది. Thank you.
Yes, thank you God, thank you. Yes, ఈ దేవ్ ఎవరనేది ప్రూవ్ చేశాడు, ఈ దేవ్ ఎవరనేది ప్రూవ్ చేశాడు. అమ్మా, నీ కొడుకు సాధించేశాడు.
రామ్ ఎక్కడ?
లోపల ఉన్నాడు.
పిలో పిలో.
కైకు సాబ్ సాబ్ సాబ్, పోలీస్ ఆయి.
ఏం సలీం?
Ram, you are under arrest.
Yes,
నాతో స్టేషన్కి రావాలి.
ఎందుకు?
మీ ఎక్స్ పార్ట్నర్ నవీన్ మర్డర్ కేసులో అనుమానం మీద నిన్ను అరెస్ట్ చేస్తున్నాం.
నవీన్? నేను మర్డర్ చేయడం ఏంటి? This is ridiculous.
Please cooperate with law.
No, first నేను లాయర్తో మాట్లాడాలి.
అదంతా తర్వాత, ముందు పదండి.
మా సార్ని పోలీస్ స్టేషన్ రమ్మంటారా? తుమ్ పోలీస్ అయ్యా శైతానే.
వీడెవడో గానీ మనోడు గురించి కరెక్ట్ గా చెప్పాడు రా.
Double correct. వీడు కూడా మర్డర్ కేసులో పార్ట్నర్ అనుకుంటాను. వీడిని కూడా జీపెక్కించండి.
మీకు ఇది మామూలేగా? 100కి 99 మంది అమాయకులేగా మీరు అరెస్ట్ చేసేది. మీకు నేరస్తులందరూ పార్ట్నర్లు. మిమ్మల్ని దేవుడు క్షమించడు.
Shut up.
Partners అని అంత కరెక్ట్ గా ఎలా చెప్పిందిరా?
ఈ నా కొడుకు ఏసీ బోలకు దొరికిపోతా.
Please come.
Okay, 1 minute.
టెన్షన్ పడకు, నాకేం కాదు. ఓకే, నువ్వు వెంటనే లాయర్కి ఫోన్ చేసి ఈ విషయం చెప్పు.
ఏంటండి ఇది?
Don't worry, be brave. Bad period అంటే ఇదే. Just take care of yourself.
రండి.
Join with me in my happiness.
What happened, Dev? ఇంత హ్యాపీగా ఉన్నావేంటి?
ఆ భగవంతుడు ఉన్నాడు అర్చన, అది కూడా నా వైపే ఉన్నాడు. ఎస్,
అసలు ఏమైంది?
పవిత్రమైన ప్రేమని ఆ భగవంతుడు ఎప్పుడూ గెలిపిస్తాడని నా విషయంలో మళ్ళీ రుజువైంది. ఎస్, అర్థం కాలేదా? ఏ డబ్బు నెరవేసి నా శిల్పని నా నుంచి దూరం చేశాడో అదే డబ్బుని ఆ రామ్ గాడికి దూరం చేశాను. వాణ్ణి రోడ్డు మీదకి తీసుకొచ్చాను. దానికి నువ్వెంత సాయం చేశావో ఆ దేవుడు కూడా నాకంత సాయం చేశాడు. Andhra musical night. ఏ నవీన్, ఈ ప్రోగ్రామ్కి వెళ్దామా?
ఆంధ్ర మ్యూజికల్ నైట్ బాస్, ఇది డే.
హే, డే ఏంటి నైట్ ఏంటి? ఈ దేవ్ తలుచుకుంటే డే కూడా నైట్ అవుతుంది. దేవ్. ఏ నవీన్, ఆ రామ్ని దెబ్బతీయాలని, నామరూపాలు లేకుండా చేయాలని వాడి మీద నాకున్న పక్కన నీకే ఎక్కువ ఉంది ఎందుకు? ఏంటి సంగతి?
భలే ప్రశ్న వేసావు బాస్, బ్యూటిఫుల్ క్వశ్చన్. వాడిపైన నాకేం కోపం లేదు బాస్. వాడి పెళ్ళం ఉందే, బ్యూటిఫుల్ కసక్ తెలుసా? దాని అందం చూస్తే మత్తి పోతుంది బాస్. అందుకే వాడికి మోసం చేస్తున్నా, నీకు హెల్ప్ చేస్తున్నా, అంతే. ఒక్కసారి బాసు, ఒకే ఒక్కసారి ఆ శిల్పని కసి తీరా చెక్కేయాలనిపిస్తుంది boss. Beautiful boss, I love her.
నా శిల్ప గురించి తప్పుగా మాట్లాడతావురా నా కొడకా. ఆ నవీన్ గారిని నేను చంపేస్తే పాపం రామ్, ఆ పోలీసులు వాడిని అనుమానించి వాడిని అరెస్ట్ చేశారు అంతే. Thank you God. ఆ పిచ్చి పోలీసులు వాడికి వాడికి మధ్య గొడవలే కారణం అనుకున్నారు. ఈ హత్యానేరం కింద రామ్ గాడు జైలుకెళ్తే నా శిల్ప నాదవుతుంది. ఎస్, నా శిల్ప నాదవుతుంది.
నవీన్ని
నా శిల్ప నాదవుతుంది.